నమస్తే, welcome to Nijam news. Deeksha Divas సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి వర్యులు లక్ష్మారెడ్డి అధ్యక్షతన దీక్షా దివస్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆళ్ల వెంకటేశ్వరరెడ్డి మరియు క్యామ మల్లేష్, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉద్యమకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి అతిథి గృహం వద్ద అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. తెగువ చూపి తెలంగాణ సాధించిన వీరుడా, అందుకో మా వందనం. తన ప్రాణమే పణంగా పెట్టి మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూది తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని గుర్తించి దశాబ్దాల అన్యాయంపై ఆమరణ దీక్షను తిరుగులేని అస్త్రం సంధించి ప్రతి తెలంగాణ బిడ్డను ఉద్యమంలో మమేకం చేసి ఢిల్లీ మేడలు వంచిన అపూర్వమైన ఘట్టం నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు.
పార్టీ చరిత్ర వేరు, ఆ పార్టీ చరిత్ర వేరు. ఇలా మనమందరం ఇలా తెలంగాణ మన ఓటమి పాలు కాగానే అందరూ చాలామంది అంటే కేవలం రాజకీయ అవసరాల గురించి వచ్చిన వాళ్ళు, కాన్సెప్ట్ లేని వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ రాజకీయం, వాళ్ళ భవిష్యత్తు ఏంటంటే వాళ్ళ పనులు, రాష్ట్రము, రాష్ట్ర అభివృద్ధి, దేశము, దేశ అభివృద్ధి, ఊరు ఊరు అభివృద్ధి కాదనమాట. వాళ్ళ స్వార్థం, వాళ్ళ స్వార్థం గురించి ఎక్కడైనా పోతారు. వచ్చిండ్రు పోయింది. మనం పదేళ్ళు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కనుక మనకు అర్థం కావాలి. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం పది సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళందరూ తీసుకున్నాం మనం. సరే ఈయన మంచోడేనేమో సరే రాని, ఇంకా మంచోడేమో రాని, ఊరికే పంచాయతీ ఎందుకు విమర్శించడం ఎవరు ఉండరు కదా, మన పనులు చేసుకుంటూ పోవచ్చు, ఉట్టిగా కాళ్ళ కింద కాళ్ళు కట్టె పెట్టేటోళ్ళు ఉండరు కదా అనుకుని అందరం కూడా రాష్ట్రం నుంచి జిల్లా వరకు చేసుకుంటూ వచ్చినాం. మనకి ఎప్పుడు అర్థమైందంటే దన్మని అధికారం కోల్పోవడం, ప్రజలు నమ్మడం, వాళ్ళు నమ్ముకోవడం, ప్రజల అమాయకత్వం తెలంగాణలో. వాళ్ళు నమ్మడం వల్ల ఏమైందంటే రైతును పోయి పదిహేను వేలు ఇస్తాను వరకే రైతు నమ్మిండు. మనం రెండు వేలు ఇచ్చిన రెండు వందలు రెండు వేలు చేస్తే నాలుగు వేలు చేస్తానని ఆమె నమ్మింది. ప్రతి మహిళకు రెండున్నర వేలు అంటే వీళ్ళు నమ్మిండ్రు. అట్లా అందరూ ఇంకా పిల్లల ఉద్యోగాలు మేము ఇస్తామంటే నా కొడుకు ఉద్యోగం వస్తుంది అని వాళ్ళు నమ్మిండ్రు. ఎవరిని ఎట్లా నమ్మేయాలనో ఆ రకంగా నమ్మించారు. అసలు ప్రపంచంలో కూడా ఎక్కడ ఉండదు. అక్కడ ప్రపంచంలో కూడా మనం వినలేకుండా వింటాం. ఎవడైనా ఏ డిసెంబర్లో పెళ్లి చేసుకుంటున్నావా, పెళ్లి కూడా చేసుకున్నాం ఇట్లా చేసుకోకు, డిసెంబర్ మూడు తర్వాత చేసుకో, ఎందుకంటే తులం బంగారం వస్తుంది. ఇక వాడనే కదా వైపు తులం బంగారం అంటే రెండు ఉంగరాలు చేసుకోవచ్చు, లేకపోతే ఇక ఊర్లలో తులము రెండు తులాలు బంగారం పెడతాం, నా బిడ్డకు బంగారం వచ్చే లక్ష రూపాయలు వచ్చే అయిపోయి అనుకున్నాడు. అట్లా ఇవన్నీ మన కళ్ళ ముందర సినిమాలాగా చూపించే వరకే పెన్షన్ తీసుకోకండి, మీరు ఆపుకోండి, నీకు నెల వచ్చిన నెల నాలుగు వేలు అన్నదానికే మన అవ్వ కూడా రెండు వేలకి ఏం సరిపోతే నాలుగు వేలు వచ్చిందనుకో మంచి సాయంత్రం పూట థమ్స్అప్ బాటిల్ కూడా తాగొచ్చు రోజు. ఇప్పుడు వారానికి ఒకసారి తాగుతున్నాం, రోజు తాగొచ్చు, ఏమో నాలుగు వేలు ఎక్కువ వచ్చాయి అనుకున్నాను. అట్లా అట్లా అబద్ధాలతో మోసపోయినాం అని ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకున్నారు. కనుక మనం ప్రజల నాడు అర్థమైంది. ఓడిపోయిన నెల రెండు నెలల తర్వాత ఏమైందంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు రకరకాలుగా మాట్లాడింది. ఇంక అయిపోయి కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ లేడిగా, టీఆర్ఎస్ ఎక్కడిది, టీఆర్ఎస్ నాయకులు ఎవడు, ఎంత ఆవేదనగా మాట్లాడిందంటే నికార్సైన తెలంగాణలో ఏడ్చింది. మరి ఏందన్నా నిజమా, ఇట్లయితుందా ఇట్లయితుందా అని చెప్పి బాధపడ్డారు. ఇక రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంటే ఇట్లా గ్రాఫ్ జరుగుతుంది కదా, అప్పుడు పోయినోడేమో చేతులు తీసుకుంటాడు, అనవసరంగా పోతుంది కదా ఎంత తప్పు పని చేస్తుంది, ఇక మనల్ని విసికేస్తారు అయిపోయాయి. తెలంగాణ వచ్చిన తర్వాత మా ఎక్కడ వాళ్ళు బయట తిరుగుతుంటే మాకు ముఖం కూడా ఉండదు పోయి ఎట్లా అంటే పోయినోడు చేతులు తీసుకోవట్లే, వెనక్కి వస్తే వీళ్ళు కొట్టేటట్టున్నారు, మళ్ళా రానియరు, పోయే పరిస్థితి లేదు. ఇక వాని పరిస్థితి వానికి అలాగే ఉంది. ఇలా ఎవరినన్నా అడగండి, ఎవరుంటారు వచ్చే ఎలక్షన్ ఎవరు గెలుస్తాను నేను? ఎవరైనా పోయి ఏ ఊరికైనా పోయి పది మంది తీసుకురామని చెప్పి వాళ్ళని పది మంది తీసుకొచ్చి ఈ ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది, బ్రహ్మాండంగా ఉందా, అసలు ఏం జరిగింది, ఏమైంది అడగండి. రైతుల దగ్గర పోమనండి. మీరు గుర్తుపెట్టుకోండి, మేము చాలా విషయాల్లో చెప్పినాం. ప్రజలలో సరే నమ్మి వేసింది అంత మాత్రమే కాదు, ఇమ్మీడియట్గా రియలైజ్ అయింది. ఈ దేశంలో ఎక్కడ కూడా ఇంత తొందరగా రియలైజ్ అయింది ఈ ఇక్కడ ఈ ప్రభుత్వం మీదనే. ఇంత తొందరగా తిట్టింది కూడా, ఇన్ని తిట్లు తిట్టింది కూడా ఈ దేశంలో ఎవరు తిట్టలే. నువ్వు ఫోన్ ఆన్ చేస్తే మనకి అబ్బబ్బబ్బ పిల్లలు చూస్తారు భయాల్సి వస్తుంది. ఆ తిట్లు పిల్లలు నేర్చుకుంటే భయపడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి వచ్చిందనమాట. ఇవి టీవీలు చూసే పరిస్థితి లేదు, వాట్సాప్ చూసే పరిస్థితి లేదు, మొత్తం ఆ రకమైన పరిస్థితి. ఇండియాలో ఎవరు కూడా కాలే అట్లా, ఇక్కడనే అయింది. అక్కడ మరి ఏ ఏ ఊర్లో పోయి ఒక రైతుని అడగండి, అందరం కూడా కమిట్మెంట్తో ఉన్నాం. చాలా మంది కూడా మా అందరు కూడా రకరకాల ఆఫర్లు ఇచ్చేసారు. పుట్టినాం బతికినాం వస్తాం అంతే. ఒక చరిత్ర మాకు ఉండాలి. మేము తెలంగాణ గురించి కొట్లాడినాం బాబాయ్, మేము తెలంగాణ గురించి పోరాటం చేస్తున్నాం. మేము మేము ఇట్లా ఏ ఏ అట్లా పేర్లు వస్తాను అనకండి. మళ్ళీ ఏమవుతుంది, జై సీనాన్ అంటే జై లక్ష్మణ, జై ఆదన అంటే ముగ్గురు అని, లేకపోతే పుట్టి జై కేసీఆర్ గిదనండి. దయచేసి ఆ బల ప్రదేశం వద్దు. మనం ఇప్పటికే చేసి చేసి నష్టపోయినాం. గతంలో ఉన్న తప్పులు సరిదిద్దుకున్నాం. మనం ఒక పద్ధతి ప్రకారం పోదాం, అందరం ఎదుగుదాం. గతంలో మాదిరిగా ఉండదు. ఇప్పుడు చెత్తగాళ్ళందరూ పోయింది విన్నావా? అనేక మంత్రి పదవులు తీసుకొని పార్టీలో పెద్ద పెద్ద లాభాలు ఉంది, పైసలు లాభాలు ఉంది, పైసలు సంపాదించుకొని పేర్లు సంపాదించుకొని చెత్త అంతా కొట్టుకుపోయింది. ఊహించని వాళ్ళంతా ఊహించకుండా అరే ఇంత గొప్ప కదా అనుకున్న వాళ్ళు కూడా ఎంత గొప్ప గౌరవం ఇచ్చినా కూడా వాని బుద్ధి ఊహించుకోలేదు, పోయిండు పోయినాడు పోయిండు. కనుక ఇవాళ మనకు ఎవరి నమ్మకాన్ని, దొంగ మాట నమ్మకాన్ని. అరే ముస్లిమ్స్ బి బీజేపీ అంతా ఉట్టిదే, మనమే కొట్లాడినాం, బీఆర్ఎస్ బీఆర్ఎస్ కొట్లాడింది బీజేపీ మీద. అట్లా ఏ పార్టీతో లేదు, మన పార్టీ ఒక పార్టీ, మనది ఒక జాతీయ పార్టీ, ఒక పార్టీతో లింక్ ఉండదు, పీక్ ఉండదు, ఉట్టిది అంతా. అదంతా నమ్మద్దండి. అట్లా అట్లా ముస్లింలను విడదీయడం, క్రైస్తవులను విడదీయడం, వాళ్ళ కులాల మధ్యలో విడయడం, అట్లా పంచాయతీ పెట్టుకుంటారు. ఏం లేదు, మనకు కులము మతం అనేది లేదు, ఒక ఐక్యమత్యంతో ఉందాం. రేపు రాబోయే ఎలక్షన్స్ లో కూడా పంచాయతీ పెట్టుకోకండి. ఇంతకుముందు లక్ష్మీరెడ్డి గారు, ఆలం రెడ్డి గారు కూడా చెప్పారు, ఒక ఐక్యమత్యంతో మీరే ఒక గ్రామంలో అరే నష్టపోయినాం, గీడైతే బాగుంటుందిరా, వీడు మంచిగా కష్టపడ్డాడు, ఈయన ఈయన పెడదాం, జెడ్పీటీసీ ఒకరిని పెడదాం, ఎంపీపీని ఒకరిని పెడదాం, ఎంపీటీసీ ఒకరికి ఇద్దాం, సర్పంచ్ని ఒకరు పెడదాం, ఉప సర్పంచ్ ఇద్దాం, కౌన్సిలర్ ఒకరిని ఇద్దాం, ఈ రకమైన వ్యక్తులు మనం పెట్టుకుందాం. మరి మిగతా వాళ్ళకు ఏ రకమైన గవర్నమెంట్ ఎట్లా వస్తుంది మనకు కనుక లబ్ధి పొందేటట్టు చేసుకుందాం అనేటట్టు చేయాలి. ద్రోహం చేసిన వ్యక్తులను గుర్తు పెట్టుకోవాలి, ఆధారాలతో సహా పట్టుకోవాలి. కొత్తలను మనం తయారు చేసుకుందాం. మామూలుగా మనం ఎత్తుకుంటే పైకి ఎత్తుకుంటే వాడు పెద్ద ప్రూవ్ అయిపోతుంది, పెద్ద అవసరం లేదు మన పార్టీ. కనుక మీరు అపోహలు పడవద్దు, మిమ్మల్ని గ్యారెంటీగా ఖచ్చితంగా కాపాడుకున్నాం. భవిష్యత్తు అనేది ఉన్న పార్టీ మనకు కేసీఆర్ గారు ఆధ్వర్యంలో ఇంకా అనేక అంశాలు చేస్తాం. మీరు మీ మీ ఉద్యమంలో పాల్గొనేట్టు కావచ్చు. ఇక తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎంతో అద్భుతంగా తెలంగాణ పది సంవత్సరాల్లో అంతకుముందు ఉద్యమం లేకపోయినా అభివృద్ధిలో కూడా చాలా భాగస్వామ్యం అయింది. అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం అయి అనేక రకాల కష్టాలు పడ్డారు. కనుక మిమ్మల్ని కూడా మర్చిపోం. క్యామ మల్లేష్ గారు ఆయన ఉమ్మడి జిల్లాలో డీసీసీబీ కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ చేసిన పదేళ్ళు, రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ అంటే మామూలు మాట కాదు ఆయన. ప్లస్ జనరల్ సెక్రటరీ చేసిండు, చాలాసార్లు చేసిండు. కానీ ఆయన మన పార్టీలోకి వచ్చిండు. వచ్చిన తర్వాత మళ్ళీ మొన్న పెద్ద పెద్ద పాత పరిచయాలు కదా, ఏ నువ్వు రా ఎమ్మెల్సీ ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని నేను వచ్చినా అయిపోయారు బాబు, ఇంట్లోనే ఉంటా, ఈ పేద వర్గాలకు చేసేది ఒకటే పార్టీ ఉందని చెప్పి ఉన్నారు. కనుక దయచేసి మనం అందరం ముందులో భవిష్యత్తున్న పార్టీ మనది. ఖచ్చితంగా ఎలక్షన్స్ కూడా గుర్తుపెట్టుకోండి, రెండేళ్ల ముందరనే వస్తున్నాయి, జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి, గ్యారంటీ వస్తాయి. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. మీరు ఎప్పుడో నాలుగేళ్ళు అనుకోకండి, రెండేళ్ల ముందరనే ఎలక్షన్స్ వస్తాయి, గ్యారంటీ వంద శాతం వస్తాయి. ఇప్పుడు ఐదారు నెలల తర్వాత మండలు సర్పంచ్ ఎలక్షన్ స్టార్ట్ అవుతాయి.
కూర్చో కూర్చో, ఒక్క నిమిషం కూర్చోాలి.
ఏ మండల ఎలక్షన్ ఏదో ఆయన ఒకటే ఎలక్షన్ అయితే మండల ఎలక్షన్స్ అన్నీ వస్తాయి. ఆ ఎలక్షన్స్లలో మీరందరూ కూడా కరెక్ట్గా పనిచేయండి. అవి అయిపోయే లోపల జమిలీ ఎలక్షన్స్ కూడా వస్తాయి. ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం వస్తుంది. ఈసారి వచ్చిందంటే మళ్ళీ ఒక పది ఇరవై ఏళ్ళు భయపడతారు మళ్ళీ వేరే వెళ్ళాలంటే. కనుక అలాంటి కమిట్మెంట్ ఉన్నటువంటి పార్టీ మనది. దయచేసి మీరందరూ కూడా నిబద్ధతతో ఐక్యమత్యతో ఉండాలని చెప్పి వచ్చిన వాళ్ళందరూ భోంచేసి వెళ్ళాల్సిందే మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
అయ్యా అందరికీ భోజనాలు ఉన్నాయి. దయచేసి.
పోయి ఉన్నటువంటి మా జర్నలిస్టు కట్టినటువంటి ఇళ్ళ పోయినప్పుడు ఆయన తలుచుకుంటున్నాం. పుణ్యం గలలు పుణ్యాత్ములు డెఫినెట్ తలుచుకుంటారు, తలుచుకోకపోతే కాదు, మనిషే కాదు. మరి మీరు కట్టేది కొత్తవి, కానీ కేసీఆర్ కాలం చేస్తాం, ఈయన పేరు పెట్టొద్దు ఆయన పేరు పెట్టొద్దు అని చూస్తే కాదది. ఒకటే కార్యకర్తలను రిక్వెస్ట్ చేస్తున్నా, రాబోయే ప్రభుత్వం మనది గుర్తుపెట్టుకోండి వంద శాతం. ఇలా మనం లగచర్లలో దాదాపు ఏడు వందల ఎకరాల భూమిని వెనక్కి తీసుకున్నాం, ఏమో రాలే. మనమే ఆ గిరిజనులకు అండగా నిలబడ్డాం. చాలా మంది అన్నారు, అరే గిరిజనులు సగం మంది దళిత మంది రాలేదు ఓటు వేయలేదంటే, ఇప్పుడు రేపు పెట్టండి ఒక్కడు కూడా పక్కకు పోదని చెప్పిన. తెలియక వాళ్ళు ఏదో మోసపోయినరు, ఇప్పుడు పెట్టండి. ఓట్ల గురించి కాదు మనం కొట్లాడేది, ఓట్ల పంచేది కాదు ఇక్కడ, వాళ్ళకి ఆదుకోవాలన్నా. ఇవాళ లగచర్లలో వెనుకపోయింది, మూడు కేసులు అక్రమంగా పెట్టిండ్రు, హైకోర్టు చేస్తే ఈ రోజు హైకోర్టు తీర్పిచ్చింది. రెండు కేసులు తప్పు పెట్టిండ్రు, ఒకటే దాని మీద మూడు కేసులు ఎట్లా పెడతారు అని చెప్పి రెండు కేసులు కూడా కొట్టేసింది హైకోర్టు కొట్టేసింది. భూములని మొత్తం వెనక్కి తీసుకుంటామని గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేసిండ్రు. ఇవాళ రేపు ఇంకా ఎక్కడెక్కడ వీళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా వెనక్కి పోతాయి. వాళ్ళ హామీలన్నీ కూడా ఏ అమలయ్యేవి కావు. ఇలా రైతు సదస్సు అనగా నేను ఏమనుకున్నా, జిల్లాలో పదిహేను వేలు ఇస్తున్నారు కదా, పదిహేను వేలు లాంచింగ్ చేస్తారు అనుకున్నాం. పదిహేను వేల ఎకరాలు పదిహేను వేల రూపాయలు ఎకరాకి ఇస్తారు కదా, అది లాంచింగ్ అవుతుందని ఈ ఈ జిల్లాలో అనుకున్నాం. కానీ అది కాలే. మరి చూద్దాం, లాస్ట్కి ఇస్తారా ముప్పై తారీఖు ఏమి ఇస్తారో చూద్దాం. ఇలా మన పార్టీ ఖచ్చితంగా ప్రజల గుండెల్లో ఉంది మన పార్టీ. ఇలా తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత ఎట్లయితే బాధపడుతుంటారో తలుచుకొని తలుచుకొని ఇలా ప్రభుత్వం ఏర్పడింది అని చెప్పి ఎంతో మంది మా అక్కలు చెల్లెలు ఇలా ఎంతో మంది బాధపడతా ఉన్నారు. ఇలా ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తా ఎప్పుడు ఎలక్షన్ వస్తా అని. కనుక రేపు మున్సిపల్ ఎలక్షన్స్ కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ మరి స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇస్తామన్నారు. మరి బీసీ జనగణన అవుతుంది, ఎంత శాతం ఉంటే అంత శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి కనీసం నలభై రెండు శాతం అని ఇస్తున్నారు. మరి నలభై రెండు శాతం ఇస్తారా ఇయ్యరా, దీన్ని సాకుతోన వెనకపోతుందా చూద్దాం. ఇవాళ ఇలా మైనార్టీలకు ఎక్కడ లేదు రాష్ట్రంలో నూట ఇరవై ఐదు కోట్లతో మైనార్టీలకు స్కూల్ కట్టించినాం, మధ్యలో ఆగిపోయింది, హజ్ హౌస్ ఆగిపోయింది, క్రైస్తవ భవనం ఆగిపోయింది, మన్నెంకొండ రోప్వే ఆగిపోయింది. ఇలా ఏం లేదు, ఉట్టి ఓ మాటలతో చేస్తున్నాం. కనుక కార్యకర్తలు కూడా నేను గుర్తు చేసుకోండి, ఎవరైతే మొన్న ద్రోహం చేసిండ్రో, పార్టీలో వండుకుంటూ పార్టీకి ద్రోహం చేసిండ్రో మీరు బాగా గుర్తు పెట్టుకోండి. ప్లస్ ఇవాళ కొంతమంది పార్టీ ఫోన్ చేసి వెళ్ళిపోయారు, అక్కడక్కడక్కడ ఉండింటారు. గుంతకాడి నక్కలాగా చూపెట్టుకొని మళ్ళీ గవర్నమెంట్ వస్తుందేమో మనము సీనియర్ చూపించుకోవాలి, మళ్ళీ పోస్ట్ పెట్టుకోవాలి. అటువంటి వాళ్ళు కూడా గుర్తుపెట్టండి. గుర్తుపెట్టి మీరే ఆధారాలు రెండు చూపించి మీరే తన్ని ఎలగొట్టండి. గల్ల బట్టి గుంజి తన్ని వద్దురా భయ్, నువ్వు మోసం చేయకు, దగ్గరుండి గుంతలు తీయకు, నువ్వు దొంగ అని చెప్పి రెండు మూడు ఉదాహరణలు తీసుకొని ఎలగొట్టండి. మనకు అటువంటి వాళ్ళు అవసరం లేదు. మనకి ఎవడు కావాలంటే నికార్సైనోడు కావాలి. మనకు ఒక కులము ఒక మతం అనేది లేదు. కానీ మనం అందరం ఒక తెలంగాణ, ఎవరికి ఆపద వస్తే ఆదుకునేటువంటి వాళ్ళం మనం. ఇలా నికార్సైనటువంటి వాళ్ళం. పోయినోడు పోవాలి, ఉన్నోడు గట్టిగా ఉన్నాడు. ఇలా ఉన్నోని గట్టి చూసుకున్నాం. మేము లాస్ట్ కొంత పొరపాటు చేసినాం, కార్యకర్తలను కొంతమంది విస్మరించినాం. నిజాయితీ జెండా పట్టుకొని తెలంగాణ కృష్ణను కొంతమంది దక్కలే, కొన్ని పదవులు దక్కలేదు, కొన్ని రకాలుగా జరిగింది. అవన్నీ విశ్లేషించుకున్నాం పార్టీ. నిజంగానే రేపు మళ్ళీ భవిష్యత్తులో ఏం చేసినా మన కార్యకర్తల ద్వారానే చేయాలా, కార్యకర్తల ద్వారానే మనం పనులు చేసుకోవాలి, వాళ్ళకే గౌరవం ఇవ్వాలి. ఇవాళ జెండా మోసినానికి ఖచ్చితంగా మనం గౌరవం ఇవ్వాలి. అట్లనే మేము తమిళనాడులో పోయినాం. తమిళనాడు పోయి అక్కడ ఉన్నటువంటి ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ కూడా చూసినాం ఎట్లా చేస్తుంది అని, ఆ పార్టీ ఎట్లా చేస్తుంది, కార్యకర్తలకు ఎట్లా దగ్గర ఉంది అని చెప్పి గౌరవ మన సీఎం కేసీఆర్ మన కేసీఆర్ గారు కూడా, కేటీఆర్ గారు కూడా దాని మీద విశ్లేషిస్తూ తొందరలోనే పోయిద్దామన్నారు. దేశంలో ఇట్లా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నటువంటి పార్టీలు వాళ్ళ కార్యకర్తలను ఎట్లా అదుపులో పెట్టుకున్నారు, ఎట్లా పనులు చేసారు, వాళ్ళకి ఎట్లా గౌరవం దక్కింది, ఎట్లా పటిష్టంగా ఉన్నారా అనే దాని మీద పార్టీలో చర్చ జరుగుతుంది, దాని మీద రీసెర్చ్ జరుగుతుంది. ఒక ట్రిప్ మేము అందరం పోయినాం, మళ్ళీ కూడా పోతాం. కనుక కార్యకర్తలను జాగ్రత్త చూసుకోవడంలో కానీ పదవులు ఇవ్వడంలో కానీ చాలా ముందు రోజుల్లో మనకు నిజాయితీ గల కార్యకర్తలకు మంచి దక్కుతుంది. ఆ రోజుల్లో వాడు ఎక్కడ ఎవడు షోపుడప్ చేసిన వాళ్ళు ఎవడో వచ్చి పైరా చేసినందుకు వచ్చినాయి చాలా మంది కూడా. వాడు వెళ్ళిపోయాడు, పైరా చేసుకున్నాడు, తీసుకున్నాడు, పోయాడు అంతే. కానీ ఇలా అట్లా జరగదు, మేము జరగని. ఎందుకంటే మేమందరం లక్ష్మణరెడ్డి గారు కానీ మేము కానీ అందరం కూడా కమిట్మెంట్తో ఉన్నాం. చాలా మంది కూడా మా అందరు కూడా రకరకాల ఆఫర్లు ఇచ్చేసారు. పుట్టినాం బతికినంత వస్తాం అంతే. ఒక చరిత్ర మాకు ఉండాలి. మేము తెలుసుకోవాలి, జాగ్రత్త దాచిపెట్టుకోవాలనే పరిస్థితి ఉంది. కోటి రూపాయలు దొరికినానికి ఇలా లక్ష రూపాయలు దొరుకుతలేదు. మొత్తం అలా అస్తవ్యస్తం అయిపోయింది వ్యవస్థ అంతా కూడా. మనం ఈ రోజు మనం అప్రమత్తం లేకపోతే కష్టం అవుతుంది. ఇక వాగినాడు వాగుతూనే ఉంటాడు, పట్టించుకోకండి. వాళ్ళ మాటలకు విలువ లేదు, ఏదో మాట్లాడుతూ ఉంటారు, డైవర్షన్ చేస్తుంటారు. సోషల్ మీడియా వచ్చింది అని చెప్పి ఏదంటే మాట్లాడుతుంటారు, ఏదంటే చెప్తుంటారు. మీరు చూసుకోండి, పది సంవత్సరాల్లో మీ ఇంటికి ఏమైనా మేలు జరిగింది, నీ భూమి విలువ ఎంత జరిగింది, నీ ఇంటి విలువ ఎంత జరిగింది, నీ గౌరవం ఎంత దక్కింది, నీ ఊరికి ఎంత గౌరవం దక్కింది, నీ ఊరు ఎట్లా ఉండే రెండు వేల పద్నాలుగు తర్వాత నీ ఊరు ఎట్లా ఉంది, ఈ ఊరు ఎట్లా ఉంది, మూడు రకాలుగా విభజించుకోండి. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు నీ ఇల్లు, నీ ఊరు, నీ వ్యవసాయము, నీ కథ చూసుకోండి. పది సంవత్సరాల వ్యవధిలో పరిస్థితి చూసుకోండి.
ఈ పది నెలల కాలంలో ఏం జరిగింది చూసుకోండి, ఏం పని ఏం చూసుకోండి. శాంక్షన్ అయిన పనులకు మళ్ళీ శిలాపలకాలు పెట్టుకుంటున్నారు. ఇవాళ మీరు చూసారు కదా, ఇవాళ హాస్పిటల్ చూస్తే ఎవరైనా వస్తూ పోతుంటే ఒక పెద్ద దేవాలయం అని చెప్పినారు. పది నెలల్లో ఆరు స్లాబ్లు వేసి గోడలు కట్టించిపోయినాం. ప్లాస్టింగ్ చేయడానికే సంవత్సరమే. విన్నావా? భగీరథ కాలనీ కాడ ఆ బ్రిడ్జి శాంక్షన్ చేసి సగం వేసినాము. ఆ సగం దానికి మళ్ళీ వన్ ఇయర్ అయింది. లాస్ట్ ఇదే నవంబర్లో మా రాజేశ్వర రెడ్డి కాంట్రాక్టరే ఆయనే స్లాబ్ వేసిపోయింది. బిల్లు రాలేదని ఇప్పుడు సంవత్సరం అయింది. మళ్ళీ ఇద్దరు పక్క కానీ ఆ రోజు నేను హాస్పిటల్ కడితే ఏమన్నారు, ఇది హాస్పిటల్ వద్దు, కలెక్టర్ ఆఫీస్ తీసుకొస్తాం, వీటికి హాస్పిటల్ తీసి పడేస్తామని అన్నారు. మరి మీరు అన్నమాట ప్రకారం ఇలా కలెక్టర్ ఆఫీస్ పెట్టండి, ఇలా ప్రజలు ఊరుకుంటారా? వెయ్యి పడకల హాస్పిటల్ అంటే వెయ్యి పేషెంట్లు రోజు, రెండు మూడు వేల మంది స్టాఫ్, కొత్త ఉద్యోగాలు, బతుకుదెరువు, ప్రాణం పోసింది. గుడికి పోయి దేవుని మొక్కుతాం కదా, దేవాలయం లాంటిది హాస్పిటల్. ఇలా మరి నా నేను కట్టిన హాస్పిటల్ తీసి పాడేసి శ్రీనివాస్ గౌడ్ పేరు వస్తుంది కనుక ఈ హాస్పిటల్ తీసేసి కలెక్టరేట్ మళ్ళీ ఇటు తీసుకొస్తామన్నారు. తీసుకురండి మరి. ఇప్పుడు ప్రజలు ఏమంటారు చూస్తుంది, వంద మంది కూడా కలెక్టర్ ఆఫీస్ మనం పనే ఉండదు, ఈ ఎవ్వరికి పని ఉండదు. వంద మంది రానటువంటి కలెక్టరేట్ గొప్పదా? వేల మంది హైదరాబాద్ పోకుండా, నిమ్స్ హాస్పిటల్ పోకుండా, గాంధీ పోకుండా, ఉస్మానియా పోకుండా ఇక్కడనే బతికేటువంటి హాస్పిటల్ గొప్పదా చెప్పండి. పక్కనే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కాడికి పోయినాం. మార్కెట్ రైతుల గురించి అది మంచిగా హోల్సేల్ మార్కెట్ లాగా చేద్దామని వెనకాల మటన్ షాప్స్, చికెన్ షాప్స్, పేద వర్గాల వాళ్ళు నడుపుకునేటటువంటివి. ఇలా మేము పోయిన రోజు చేసిన సేమ్ ఉంది. ఎవరంటారు దాన్ని ఏదో వేరే లైబ్రరీ చేద్దామని అన్నారు అంటున్నాడు సార్. అరే మార్కెట్ లైబ్రరీ ఎట్లా చేస్తారా భయ్, లైబ్రరీ ఇంకోటి కట్టమను, ఆల్రెడీ మేము ఉన్నప్పుడు రెండు లైబ్రరీలు కట్టినాం, ఇంకో పెద్దది కట్టమను. కానీ ఈ మార్కెట్ లైబ్రరీ చేయడం ఏంది అంటే మార్కెట్ కడితే శ్రీనివాస్ గౌడ్ పేరు వస్తుంది, కేసీఆర్ పేరు వస్తుందని తప్పు అని చెప్పిన. అక్కడ బీడీ కాలేజ్ కాడ కొట్లాడి కొట్లాడి ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టినాం యూత్కు, మధ్యతరగతి వాళ్ళకు అక్కడ ఒక షాప్స్ ఇచ్చి వాళ్ళని బతికించాలి. హైదరాబాద్ పోకుండా ఒక మంచి మార్కెట్, ఒక ఎలక్ట్రానిక్ మార్కెట్, ఒక ఫ్రూట్ మార్కెట్, ఫ్లవర్ మార్కెట్ అక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పి ఏర్పాటు చేసినాం. ప్లాస్టిక్ అంతా అయిపోయింది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతామని ఒక మంత్రి గారు చెప్పాడంట. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కు ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ అయినాయి, జియో వచ్చింది. ఎదురే దగ్గర ప్లేస్తో పాటు జియోలో ఉంది. ఇమ్మీడియట్గా అక్కడ కట్టండి. మార్కెట్ కట్టిన దానిలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతామంటారు, ఇంకో మార్కెట్లోనేమో లైబ్రరీ పెడతామంటారు. మరి అక్కడ గడియారం కాడ మార్కెట్ కట్టినాం, దాన్ని ఎట్లే ఉంది. ఇక్కడ రైతు బజార్ ఏదో నడుస్తుంది. ఇవన్నీ మహబూబ్నగర్ హైదరాబాద్ దగ్గర ఉంటుంది కనుక హోల్సేల్గా హైదరాబాద్ పోవడానికి ఉపయోగపడుతున్న రీతిలో మేము చేసింది. మన్నంకొండ బ్రహ్మాండమైనటువంటి టెంపుల్ ఆగిపోయింది. రోప్వే కాంట్రాక్టర్ వచ్చి వెళ్ళిపోయింది. South Korea contractor Tank Bund దగ్గరకు వచ్చి అతను వెళ్ళిపోయింది. నెక్లెస్ రోడ్ మొత్తం ఆగిపోయింది. స్టేడియంలో ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఆ స్టేడియం పనులన్నీ ఆగిపోయినాయి. మీరు పేరు వస్తుంది అని అనుకుంటున్నారు కదా, కేసీఆర్ పేరు ఎట్లా చూపేస్తా అనుకుంటారు, ఎట్లా చూపేస్తారే? నువ్వు పేరు కేసీఆర్ పార్కును Mayur park, Mayur K C R park K C R తీసి పడేసిన అనుకో, పోయినప్పుడు నాకు అనిపించదు ఇప్పుడు ఏ గవర్నమెంట్ చేసింది చూడరా, నువ్వు పేరు తీసేసినంత మాత్రమే అయిపోద్దా? మేము మూడు నాలుగు ప్లేస్లలో ఇల్లు కట్టినాం, కేసీఆర్ కాలనీని పెట్టినాం, బోర్డు చించేసారు, కేసీఆర్ కాలనీని కేసీఆర్ పేరు చించేసారు, డ్యూటిపల్లి కాడ ఆడ మొత్తం తీసేసి. తీసినంత మాత్రాన ఆ ఇంట్లో ఉన్నటోడు మాత్రం అన్నం తినేటప్పుడు అరే ఏ ప్రభుత్వం కట్టిందా, ఏ ముఖ్యమంత్రి కట్టిందా, ఎవరు కట్టిందా అని తలుసుకోడా? తలుసుకోడా? తలుసుకుంటాడా? తలుసుకోడా? ఎనుగొండకు పోయినా తలుసుకుంటాడు, డ్యూటిపల్లి పోయినా తలుసుకుంటాడు, కిష్టంపల్లి పోయినా తలుసుకుంటాడు, వీరన్నపేట పోయినా తలుసుకుంటాడు. ఎస్వీఎస్ వెనకల పోయి ఉన్నటువంటి మా జర్నలిస్టు కట్టినటువంటి ఇళ్ళకు పోయినప్పుడు ఆయన తలుసుకుంటాడు. పుణ్యంగా లేదు పుణ్యాత్ముడు డెఫినెట్ తలుసుకుంటాడు. తలుసుకోకపోతే కాదు, మనిషే కాదు. మరి ఏ ఏ ఊర్లో పోయి ఒక రైతుని అడగండి, ఒక మహిళను అడగండి, ఇలా హాస్టల్స్లో మేము ఎక్కడైనా పోతే సీట్ కావాలని చెప్పి కొట్లాడుతుంది. ఇలా హాస్టల్లో జాయిన్ చేయాలంటే భయపడుతున్నారు. ఇలా హాస్టల్లో ఎవరైనా జాయిన్ కావాలంటే వణుకుతున్నారు, నా పిల్లల్ని తీసుకొచ్చుకుంటాం సార్ అని. మధ్యాహ్నం భోజనం బాగుందా, ఇంటికాడ భోజనం బాగుందా మేము అడిగితే మధ్యాహ్నం వచ్చిన భోజనం స్కూల్లో బాగుందని వందల మంది చెప్పారు. నేను ఏ స్కూల్ పోయినా పిల్లలు కనిపించారండి బయట, అరే అన్నం ఎక్కడ బాగుందా బిడ్డ, ఇంట్లో బాగుందా బయట బాగుందని, మధ్యాహ్నం భోజనం బాగుంది సార్ అంటారు. ఇవాళ టిఫిన్ బాక్సులు కట్టుకొని పిల్లలు స్కూళ్ళలోకి వస్తున్నారు, హాస్టళ్ళు ఖాళీ అవుతున్నాయి. ఏం చేస్తున్నారు చెప్పండి? ఎక్కడ పోతుంది ప్రపంచం, ఎక్కడ పోతుంది ఈ రాష్ట్రం, ఎక్కడ పోతుంది? ఇవాళ అర్థమైంది, మనిషి ఉన్నంత వరకు తెలియదమ్మా, మనిషి ఉన్నంత వరకు వాల్యూ తెలియదు. మనిషి లేనప్పుడు తల్లిదండ్రుల వాల్యూ కూడా పేపర్ చూసినాం, తల్లిదండ్రులు ఉన్నంత వరకు తల్లిదండ్రుల వాల్యూ తెలియదు. తల్లి తండ్రి చనిపోయాడు అనుకోండి, అప్పుడు గుండె వలుగుతుంది, అయ్యో ఇట్లుంటుందా అని. అంతవరకు ఇట్లా మూలకు చేత కాకుండా బెడ్ మీద ఉన్నా కూడా అమ్మ వస్తాను పోయి వచ్చేటోళ్ళు. కానీ ఇలా అమ్మ లేదు నాన్న లేదు వాళ్ళకి అనిపిస్తుంది అరే ఎంత కోల్పోయినాని. స్నేహితులు, మంచి స్నేహితులు కోల్పోతే కూడా అప్పుడు అనిపిస్తుంది, అరే ఇంత మంచి స్నేహితులు కోల్పోతే కదా, తప్పు పని చేస్తే కదా అని. మరి ఇలా మనం ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి పదేళ్ళు పనిచేసిన వ్యక్తి ఇలా కనిపిస్తలేడంటే కేసీఆర్ ఎక్కడ ఉన్నావు, కేసీఆర్ ఎక్కడ ఉన్నావు అని చెప్పి రిక్షాలు కానీ ఆటోలు కానీ మొత్తుకుంటున్నారు, రావాలి కేసీఆర్ గారు. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రజలలో ఒక రెవల్యూషన్ వస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి భరించలేకపోతున్నారు. కొన్ని ఊర్లలో ఇంకా నాలుగేళ్ళా సార్, తొందరగా ఎలక్షన్ రావాలంటే ఏం చేయాలి చెప్పండి సార్, మేము చేస్తాం సార్, తొందరగా ఎలక్షన్ రావాలంటే ఏం చేయాలి చెప్పండి సార్ అంటారు ఊర్లలో మామూలు వ్యక్తులు. ఎవడంటున్నారంటే ఓట్లేసిన వాళ్ళు కాంగ్రెస్ ఓటేసి గెలిపించిన వాళ్ళు అంటున్నారు, సార్ మేమే వేసి, కొంతమంది చెప్తున్నారు ధైర్యంగా, మేమే వేసినాం సార్ ఓట్లు, కాంగ్రెస్కి వేసినాం సార్, పైసలు ఖర్చు పెట్టినాం సార్, ఇట్లా అనుకోలేదు సార్, బాయ్ బాయ్ బాయ్, ఇప్పుడు మళ్ళీ రావాలంటే ఏం చేయాలి చెప్పండి సార్ అంటే ప్రజలు ఇతర దేశాల్లో తిరుగుబాటు చేస్తున్నారు, మనం చూస్తుంటాం. అలాంటి వీళ్ళ ఊర్లకి ఇవన్నీ గ్యారంటీలు ఇట్లా అమలు చేయకపోతే వీళ్ళ ఊర్లలోకి పోయే పరిస్థితి కూడా ఉండదు. తెలంగాణ ఉద్యమంలో ఇట్లా తెలంగాణ జై తెలంగాణ అని చెప్పి రాజీనామా చేయాలంటే ఊర్లలోకి రాకుండా హైదరాబాద్ పరిమితి పెట్టలేమైతే అలాంటి పరిస్థితి కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అది కూడా తొందరలోనే ఉంటుంది. ఎందుకంటే రైతు అనేటోడు అన్నం పెట్టినోడు భరించలేకపోతున్నాడు, భారం అయిపోయింది. ఇలా పండిన పంట కూడా కనీసం పెట్టుబడి కూడా వస్తలేదు, పెట్టుబడి కూడా వస్తలేదు. మేము కొనుక్కుంటామా ఏంటంటే కొనుక్కుంటారో లేదో నాయన, వీళ్ళు అకౌంట్లో బిల్లు వేస్తారో వేయరో, వాయప్ప నీకు అమ్మమని చెప్పి డెబ్బై శాతం మంది బయటనే మీరు. ఎందుకంటే అకౌంట్లో పడతావో పడవో ఇవన్నీ తీసుకుపోయి అందులో వేసిన తర్వాత ఈ పైసలు తీసుకొని వేయకపోతే ఏం చేయాలని ఆ పరిస్థితి ఉంది. నేను కాదంటే ఏ గ్రామానికైనా పోదాం, ఆ గ్రామంలో ఎంత పంట పండిందో అడుగుదాం, ఎంత పెట్టుబడి పెట్టిందో అడుగుదాం, ఆ పెట్టుబడి దగ్గర వచ్చిందా లేదా. ఆ రోజు ఇరవై ఎకరాలు ఉంటే రెండు లక్షలు బ్యాంకులో పడేటింది, పెట్టుబడి ఏమైనా అటు ఇటు అయినా కూడా ఈ రెండు లక్షల లాభం వచ్చింది రైతు. ఇలా రైతు ఏడుస్తున్నాడు, రైతు గొడ్డు సావుంది. ఇంట్లో చిన్న పిల్ల, ఒక పెళ్లికి వచ్చిన పిల్ల ఉందంటే ఓ ఇరవై ఎకరాలు ఉందంటే రెండు ఎకరాలు అమ్మి పెళ్లి చేస్తా, ఓ ఎకరం అమ్మి ఐదు ఇల్లు కట్టుకుంటా, దాని చేత ఏమైతే ధైర్యంగా ఉంటుండే. కానీ ఇలా యాభై ఎకరాలు ఉన్న రైతు కూడా పది ఎకరాలు అమ్ముతా, ఇరవై ఎకరాలు అమ్ముతా అవసరానికంటే కొనేటోడే లేడు అసలు. రేటు సంగతి దేవుడు ఎరుగు, కొనేటోడే లేడు. ఇలా ఆ రోజు భరోసా ఉంటుండే. మా అవ్వ కూడా నాటేయడానికి పోతే వెయ్యి రూపాయలు వస్తాయని భరోసా ఉంటుండే. ఇలా నాటేసి దిక్కు లేదు. ఇవాళ రైతు భరోసా చేస్తా ఉన్నారు, రకరకాలు చేస్తా ఉన్నారు. ఇలా మేము ఒకటే అడుగుతా ఉన్నాం ప్రజలందరూ కూడా, మీరు తప్పు చేసిండ్రు, చాలా మంది పశ్చాత్తాపడుతున్నారు, కానీ మళ్ళా తప్పు మీద తప్పు చేయకండి. ఎందుకంటే ఇలా ఇట్లా అబద్ధాలు ఆడితే ఓటేసిండ్రు, ఇక మళ్ళీ ఇన్ని చేయకపోతే కూడా ఓట్లు వేస్తున్నారు అని చెప్పి ఉన్నవన్నీ ఓటే గుర్తుపెట్టుకోండి. ఉన్న రెండు వేలు పోతుంది, పెన్షన్ పోతుంది, ఉన్న రైతు బంధు ఒక టర్మ్ పోయింది, ఇక మళ్ళీ ఐదు ఎకరాలకు పది ఎకరాలకు ఇస్తా అంటున్నాడు, అది కూడా పోతుంది. ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా ఏ ఎలక్షన్ వచ్చినా ఏది కానీ, సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏది కానీ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఐక్యమత్యంతో ప్రజలు అబద్ధాలు చెప్తే, అబద్ధాలు ప్రచారం చేస్తే, హామీలు నెరవేర్చకపోతే ప్రజలు ఈ రకంగా ఉంటుందిరా అని చెప్పి నిరూపించకపోతే మళ్ళీ మోసపోయిన వాళ్ళం అవుతాం. మన పిల్లల కోసం మళ్ళా వర్ణాతీతంగా ఉండదు. ఇప్పటికీ ఎక్కడైనా కూడా ఏ దుకాణం పోతే గిరాకీ లేదని చెప్తారు.
మనీ రొటేషన్ లేదని చెప్తారు. ఎక్కడ పోయినా రియల్ ఎస్టేట్ వాళ్ళు అడిగినా, కిరాణా షాప్ అడిగినా, ఏ షాప్ అడిగినా, ఎవరు అడిగినా కూడా మాది బ్రహ్మాండంగా నడుస్తుంది అనేటట్టు లేదు. ఆయన పెళ్లి చేస్తే కూడా జబర్దస్త్ అయ్యేది, బొడ్రాయి పండుగ చేస్తే కూడా ఓ యాటలు దిగేటి, వందలు వందలు దిగేటి, ఫుల్ దావతులు ఉండేటి. ఇలా అవన్నీ పోయినాయి. ప్రతి ఒక్కరు పొదుపు చేసుకోవాలి, జాగ్రత్త దాచిపెట్టుకోవాలనే పరిస్థితి ఉంది. కోటి రూపాయలు దొరికినానికి ఇలా లక్ష రూపాయలు దొరుకుతలేదు. మొత్తం అలా అస్తవ్యస్తం అయిపోయింది వ్యవస్థ అంతా కూడా.